ఓం మహాగణాధిపత్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కుశపుష్పపానచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగానే మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి ఏమిటి కాల్సర్పయోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా విధంగా యోగం కాకుండా న్యాచురల్గా సర్పదోషాలను కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకుందాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమంలో యజ్ఞాలు రూల్ ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం కుంభలగ్నము లేదా కుంభరాశి వారికి సర్పదోషాలు ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి ముఖ్యంగా లగ్నాధిపతి ద్వారా వచ్చిందంటే శని పాడయ్యాడనుకోండి ఉదాహరణకు మీకు ఈ యొక్క సర్పదోషము ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ దేని మీద మదుపు పెట్టడము విదేశాలకు వెళ్ళడము లేదా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ వాటి మూలంగా మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి మరి దీనికి శని ఏ గ్రహం ద్వారా సర్పదోషం ఏర్పడింది అంటే శని కుజుడు ద్వారా అవుతుంది రాహు ద్వారా అవుతుంది కేతు ద్వారా అవుతుంది ఈ రకంగా పాపగ్రహ సంబంధం వచ్చినప్పుడు అక్కడ మీరు అందులో ముఖ్యంగా రాహుతో కలిసి వచ్చినప్పుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది అలాంటప్పుడు మీరు దానికి సంబంధించిన రెమెడీ చేసుకోవడం అంటే ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేయడం ద్వారా శని ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్స్ తండ్రి ఆస్తి ఇట్లాంటి విషయాలు ఇబ్బంది రాదు ఇక మీకు కుజుడు ద్వారా సర్పదోషం ఏర్పడింది ఉదాహరణ ఇక అంటే కుజుడు పాడేయడం కుజరాసుల్లో రాహు ఉన్నాడు అప్పుడు అది ఉద్యోగ ప్రయత్నాల మీద లేదా తోబుట్టువులు లేదా తోబుట్టువులు ఎవరైనా చిన్నప్పుడు మీ తల్లిగారికి చిన్నప్పుడే పుట్టి వాళ్ళకి ఇబ్బంది కలగడం ఇటువంటివి ఇస్తూ ఉంటుంది కుజుడు కనుక పాడైతే ఎందుకంటే మూడు పది ఐదు కుజుడు కాంబినేషన్ ఇస్తూ ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే బుధుడు పాడయ్యాడు మీకు ఉదాహరణ కుంభలగ్నాలను జన్మించారండి బుధుడు పాడయ్యాడు అన్నప్పుడు బుధుడు సంతానానికి కాలకుడు బుధుడు ప్రత్యేకంగా పాపగ్రహాలతో లేదా అందులో ముఖ్యంగా శత్రువైనటువంటి కుజుడుతో కలిసినప్పుడు కూడా బుధగ్రహం పాడవడం వలన కూడా సర్పదోషం ఏర్పడుతుంది అలాంటప్పుడు స్నేహితులు స్నేహాలు షేర్ మార్కెట్ వీటి ద్వారా ఇబ్బంది అవుతుంది లేదా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో యాన్స్టర్స్ ప్రాపర్టీస్ అంటూ ఉంటాం లేదా ఒక్కొక్కసారి మంచి తగ్గట్లున్నా మీరు ఒక్కొక్కసారి కొన్ని వాదనలు పెట్టుకోవడం వల్ల మీ ప్లానింగ్ మొత్తం చెడిపోతుంది అలాగే శుక్రుడు ద్వారా ఏర్పడిందండి కుంభలగ్నం వారికి అని అనుకుంటే ఏదైనా ప్రాపర్టీ వెహికల్ తీసుకునేటప్పుడు దూర ప్రాంతాలకి జర్నీస్ వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయం వల్ల కొంతమందికి వాళ్ళకేమవుతాయడం కొంచెం తల్లిదండ్రులకి ఇబ్బంది వస్తూ ఉంటాయి వాటి కోసం ఖర్చు పెట్టి పాపం వీళ్ళు స్ట్రక్ అయిపోతుంటారు ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి అలాంటప్పుడు శుక్రుడు కేతుతోనో పాపగ్రహాలతోనో పాడైనప్పుడు ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మీకు ఏ సంబంధం వచ్చినా ఇప్పుడు ఉదాహరణకి ఈ కుంభలగ్నం వారికి చంద్రుడు పూర్వజన్మ కర్మకారుడు చంద్రుడు అప్పుడు ఏమవుతుంది తల్లి ద్వారా ఇబ్బంది వస్తూ ఉంటుంది అక్కడ సర్పదోషం ఏర్పడినప్పుడు ఒక్కొక్కసారి చంద్రుడు డైరెక్ట్గా పాడవకపోయినా చంద్రుడు ఉండే రహస్యాది పాడవుతాడు ఆ రకంగా చూసుకోవాలి అప్పుడు ఆ గ్రహానికి చంద్రుడికి ఇంకే గ్రహానికి దీపారాధన చేసుకోవాలి చేసుకుంటూ రవి గనక పాడైతే జీవిత భాగస్వామి ద్వారా కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏంటి జీవిత భాగస్వామి సామాజికమైనటువంటి విషయాలు తండ్రి తండ్రికి సంబంధించిన పార్ట్నర్స్తో ఇట్లాంటి వాటి వల్ల కూడా వస్తూ ఉంటుంది అలాగే ఇక్కడ మీకు ఏ సర్పదోషం ఉన్నప్పటికీ ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము నాగ ప్రతిష్ట చేసింది కానీ పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్ని అభిషేకం చేయడము గోసేవ చేయడము విష్ణు సహస్రనామాలు చదువుకోవడం వినడం ద్వారా మీకు ఆ దోషం తొలగిపోతుంది కాల యోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్న యుద్ధాలని లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సప్ప యోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతువు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతువు కలిసి ఉన్నందుకు అదొక పిశాచ యోగం ఏర్పడి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది రైట్ అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాలుసల్పయ యోగం మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అండి అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే పలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేనివల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతేగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్సర్ప యోగం ఉంది మరి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారంటే మనం ఏంటో అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూశాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కూడా కాల్సర్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా అయ్యలేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్సర్ప యోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకి అవతల కానీ ఇవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్సప దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహాస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము అనుగ్రహం రాహుకేతువు అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు దాని మీదే ఎక్కువ చేస్తుంది అనుకో రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుందండి మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటే కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటే కొన్నిసార్లు ఏదైనా ప్రారంభమి ప్రారంభిద్దామనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంటుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాను పభు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఎప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం భావానికి కనెక్ట్ అయింది ఇంకొక జాతకుడికి అదే భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అది ఏదో ఒక లిటిగేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చిందనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెలుస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వెళ్ళలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరం కంటే ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఏంటి శక్తివంతంగా వీళ్ళు పనిచేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిది కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దానో లేకపోతే స్త్రీల మూలంగానే ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి శ్రీ శ్రీశాపములు కూడా అంటూ అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవ్వడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉండదు ప్రతిసారి మీ మీదే రూల్ లేదు ఒక్కొక్కసారి మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల కుజబుధులు ఉన్నట్టుగా లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు యాంచ్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలాసార్లు చెప్పాం మెయిన్ లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చిందో ఆ గ్రహాలకు దీపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు